దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ దినము పరిశుద్ధ దినము, విశ్రాంతి దినము, దేవుని చేత మనము ఆశీర్వదించబడేటటువంటి దినము. దేవుడు ఒక మాట అంటున్నాడు, నేను వారిని పరిశుద్ధపరిచి ఆశీర్వదించుదును అంటున్నారు. అయితే మీరు మీ కుటుంబము కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానానికి, దేవుని ఆరాధించడానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వెళ్తూ ఉన్నారా? వెళ్తున్న మీరు ఎలా వెళ్తూ ఉన్నారు? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నటువంటి మాట మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనములో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఏమండి, ఆదివారం వచ్చింది, మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధానంలో ఆరాధించాలి, కానుక వేయాలి, రావాలి అనేటటువంటి ఆచారముగా మీరు వెళ్తూ ఉన్నారా? అందుకేనేమో దేవుడు అంటున్నాడు ఈ మాట, వారి హృదయము నాకు దూరముగా నున్నది, వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. వ్యర్థమైన ఆరాధన ఆయన కోరుకోవడం లేదు. ఆయనకి మీ హృదయముతో హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుణ్ణి హృదయపూర్వకంగా మీరు ఆరాధించినట్లయితే మీ జీవితంలో దేవుడు మేలు చేస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని విడిపిస్తాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. 18 సంవత్సరముల నుంచి నడుము వంగిపోయినటువంటి స్త్రీని విశ్రాంతి దినమున స్వస్థపరిచినాడు. అలాంటి అద్భుతమైన కార్యములు ఆయన మీ జీవితంలో, మీ కుటుంబంలో హృదయపూర్వకంగా మీరు ఆయనను ఆరాధించినప్పుడు మీకున్న అడ్డులన్నింటినీ కూడా తీసివేసి ఆయన మీకు విజయమును, నెమ్మదిని ఆయన చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు 111వ కీర్తన 10వ వచనంలో, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నీవు భయము కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నావా? ఆత్మతో సత్యముతో హృదయపూర్వకంగా నీవు ఆయనను ఆరాధించేటటువంటి స్థితిలో నీవు ఉన్నావా? అది జ్ఞానమునకు మూలము. జ్ఞానము కలిగినటువంటి వారు వాక్యానుసారంగా దేవుణ్ణి ఆరాధిస్తారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుణ్ణి ఆ రీతిగా ఆరాధన చేస్తారో, దేవుని ఉపదేశములను, దేవుని శాసనములను ఎవరైతే అనుసరించి నడుచుకుంటారో వారికి దేవుడు మంచి వివేకమునిస్తాడు. ఎలా నడవాలి, నడుచుకోవాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేటటువంటి స్థితిని ఆయన కలుగజేస్తూ ఉంటాడు. అందుకనే ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. 100వ కీర్తన 2వ వచనములో, సంతోషముతో యెహోవాను సేవించుడి. జ్ఞానము కొదువుగా ఉందా? నువ్వు దేవుని జ్ఞానం అడుగు. వివేచన కావాలా? వివేచన అడుగు. తెలివి కావాలా? తెలివిని అడుగు. జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేచన కలిగి హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించినట్లయితే దేవుడు వాక్యం సెలవిచ్చినట్లుగా ఎలా ఆరాధించాలట? సంతోషముతో యెహోవాని సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. జ్ఞానము కలిగినటువంటి వారు చేసే ఆరాధన ఇలా ఉంటుంది, హృదయపూర్వకంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనను నేను ఆరాధిస్తాను, హృదయపూర్వకంగా ఆరాధిస్తాను. ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని ఆయన ఇప్పటి వరకు సజీవ సంఖ్యలో ఉంచినాడు అని చెప్పి. దేవుని బిడ్డలారా, గడిచినటువంటి నెలలంతలో మీ జీవితంలో ఎలా ఉన్నప్పటికీ, మీ పరిస్థితులు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, ఈ నవంబర్ నెల మొదటి దినమున కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానంలో హృదయపూర్వకంగా, ఆచారంగా కాకుండా, వ్యర్థముగా నేను ఆరాధించేటటువంటి స్థితిలో ఉండకుండా, మీరు హృదయపూర్వకంగా మీరు ఆరాధించినప్పుడు, ఉత్సాహధ్వనితో ఆరాధించినప్పుడు, సంతోషముతో ఆయనను మీరు ఆరాధించినప్పుడు మీ జీవితంలో జరిగేటటువంటి కార్యము, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఈ దినమున సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఈ దినమున సర్వ శరీరులు కూడా ఆయనని ఆరాధిస్తూ ఉంటారు, ఆయనని స్తుతిస్తూ ఉంటారు. ఆ సర్వ శరీరులలో నీ కుటుంబం కూడా ఉండి హృదయపూర్వకంగా ఆయన ఆరాధించినప్పుడు ఈ దినాన దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఏది కావాలని నువ్వు అనుకుంటున్నావో, ఏది జరగాలని నువ్వు ఆలోచన చేస్తున్నావో దానిని దేవుడు స్థిరపరుస్తాడట. అంతేకాదు, నీ మార్గముల మీద వెలుగును ప్రకాశించును అని చెప్పి అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు వెళ్ళేటటువంటి మార్గము ఇరుకైనదిగా ఉండదు, అంధకారముగా ఉండదు, కష్టముగా ఉండదు, చీకటిగా ఉండదు. దేవుని బిడ్డలారా, వెలుగుగా ఉంటుంది. నువ్వు ఆలోచన చేసి దేవుని చిత్త ప్రకారము నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని చిత్త ప్రకారం ముందడుగు వేసినట్లయితే నీ జీవితంలో ఆయన నిన్ను స్థిరపరిచి వెలుగు మార్గంలో నడిచి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.